ఇప్పుడేంటి మీరేం కోరుకుంటున్నారు చెప్పండి ఒక్కటి ఈ కేసు నుంచి?
ఏం లేదు సార్, నేను పడిన స్ట్రగుల్ వాడు పడాలి సార్.
హ్మ్.
జనాలకి తెలియాలి నేను డబ్బుల కోసం చేస్తున్నానా, దేనికోసం ఫైట్ చేస్తున్నా అనేది పబ్లిక్కి కూడా తెలియాలి.
ఓకే.
నన్ను చాలా మాట్లాడారు,
అంటే అతని వల్ల మీరేదైతే నష్టపోయారో దానికి అతను శిక్ష అనుభవించాలి అని అంటారు.
అనుభవించాలి సార్. ఇది కనీసం తెలిస్తే ఇంకొకళ్ళు ఎవరైనా మ్యారీడ్ పీపుల్ ఎవరైతే ఉంటారో, ఏదా వైఫ్ ఒకటి ఉంటుంది చూడండి అక్కడ, దానికి ఫస్ట్ బుద్ధి తెలియాలి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా చేస్తే రేపు పోయేది నేనే, దీన్ని స్టార్టింగ్లోనే నేనే స్టాప్ చేసుకోవాలి, లేదా నేను గెట్అవుట్ అవ్వాలి.
హ్మ్.
గెట్అవుట్ అయితే అట్లీస్ట్ వాళ్ళిద్దరన్నా ఉంటారు, లేదు గెట్ ఇన్ ఉన్నానంటే ఆ అమ్మాయినన్నా మనం ఇచ్చేయాలి, ప్రొటెక్ట్ చేయాలి. ఎవరో ఆడపిల్లని నువ్వు వదిలేస్తే రేపు నీకు కూడా తగులుతుంది. నాకు ఫ్యూచర్ కనిపిస్తుంది సార్. వాడు 60+ అయినా కానీ జైల్లో కూర్చోబెట్టేది నేను, వదిలేదు లేదు సార్.
ఓకే.
నా దగ్గర నేను చేసిన తప్పేంటయ్యా అంటే వాడిని నేను యాక్సెప్ట్ చేయడమే నేను చేసిన తప్పు. బట్ ఎక్కడ యాక్సెప్ట్ చేశాను నేను? I was accepting you mentally, అంతే. ఎమోషనల్గా నేను నిన్ను యాక్సెప్ట్ చేశాను. నువ్వు ఎప్పుడు పడితే అక్కడ అప్పుడు వచ్చేసి ఇష్టం లేకుండా చేసేస్తానంటే it's not that good. వాడు కరెక్ట్ చూస్ చేసేవాడు సార్.
హ్మ్. నేను అది కాదు అని చెప్పేసి.
నా కాళ్ళు స్వెల్లింగ్స్ ఉన్నప్పుడు కూడా he used to come on me.
Okay. హ్మ్.
నేను ఎంత డిఫెండ్ చేసుకోవాలి చెప్పండి?
హ్మ్.
If a girl is not interested and when she was not willing to accept his favours, ఒక అమ్మాయి అది కూడా చేయలేని స్టేజ్లో ఉన్నప్పుడు నువ్వు చేసావు అని అంటే నిన్నేమనాలి? నువ్వు మనిషివా మృగంవా?
హ్మ్. అంటే మిమ్మల్ని కేవలం అలా ఒక వస్తువుగానే చూసాడనమాట.
అంతే. ఆ వస్తువు కన్నా మనం మర్యాద ఇస్తాం సార్, వాడు అది కూడా లేదు.
అంతే కదా? హ్మ్. హ్మ్.
ఆహా, అరే సి, మనం మ్యాక్సిమం వెయిట్తో ప్రొటెక్ట్ చేసుకుంటాం, హ్యాండ్స్ అండ్ ఫీట్.
హ్మ్.
అంతకుమించి మనం ఎలా చేసుకుంటాం సార్? ఫిజికల్గా ఒకళ్ళ దగ్గర నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఆ రెండు నువ్వు అన్ఫిట్ అని నీకు తెలిసినప్పుడు, అమ్మాయికి అన్ఫిట్ అని నువ్వు తెలిసి కూడా నువ్వు చేసావు అని అంటే నేను ఏమనాలి అప్పుడు?
యాహ్! ఆ! హ్మ్.
What we call it as, is it a sexual consent అంటామా, లేకపోతే రేప్ అంటామా, లేకపోతే ఒక యానిమల్స్ కూడా అలా చెయ్యవు సార్.
so, మీకు మీరు ఏదైతే
యానిమల్స్ కూడా ఇష్టం ఉంటేనే ఆ రెండు ఇదైతేనే they go, లేకపోతే చెయ్యవు అవి కూడా. I'm watching in the wild కదా, చూస్తున్నాను నేను ఇప్పుడు. They don't participate. అంత స్ట్రాంగ్ మాకు అది కూడా లేదు అట్లీస్ట్. బట్ పైగా మేము ఏదన్నా వచ్చి బయటికి చెప్తే ఇది డబ్బుల కోసమో లేకపోతే ఇంకోటి ఇంకోటో పేరు తెచ్చుకో, ఇంకోటి ఇది కూడా ఒకటి పేరు తెచ్చుకోవడానికి. నాకు లేని పేరు ఏముంది సార్? అప్పటికే నాకు పేరు వచ్చింది అర్జున్ రెడ్డి అని. మీరు ఎక్కడ ట్రోల్ చేసినా నన్ను అర్జున్ రెడ్డి శ్రీసుధ అని రాశారు తప్ప ఉత్తి శ్రీసుధ అని రాయలేదు ఎక్కడ. సో నాకు పేరు ఉంది అప్పుడు.
హ్మ్. Arjun Reddy fame.
కొత్తగా నేనేం పేరు తెచ్చుకోవాలి, దరిద్రం పేరు ఇట్లా వచ్చింది అని నేను ఇలా తెచ్చుకోవడం ఎవడు ఒప్పుకోరు కదా, కోరుకోరు.
హ్మ్. కోరుకోరు కదా! హ్మ్.
ఇప్పుడు ఈ కేసు ఉంది, ఇప్పుడు రీసెంట్గా జరిగింది, ఆ కేసు కూడా అంతే కదా. ఎవరు కోరుకుంటారు సార్? ఆ అమ్మాయి కెరీర్ లేదా ఏం లేదని ఇప్పుడు ఆ అమ్మాయినే బ్లేమ్ చేస్తున్నారు కదా మళ్ళీ, వీడేదో పెద్ద దీనిలాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇన్నాళ్ళ
కానీ అక్కడ మీరు చెప్తున్న అది జానీ మాస్టర్ కేసులో వచ్చేటప్పటికి ఆయన భార్య ఏదైతే ఉన్నారో సుమలత గారు, ఆమె యాక్చువల్ సూసైడ్ అటెంప్ట్ దాకా కూడా వెళ్ళారంట.
వాళ్ళ వైఫా చెయ్యరు సార్, ఇది నేను చెప్తున్నా, నా దాంట్లో కూడా ఉంది.
ఆ! ఏది తెలిసినప్పుడు.
నా బర్త్డే ఒక ఇయర్లో నా బర్త్డే వస్తే వీడు నన్ను కలవడానికని వస్తే ఆ రోజు ఆవిడ నేను పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా, నేను సిలిండర్ పేల్చుకొని చచ్చిపోతా అని వీడికి ఫోన్లు చేస్తే వీడు వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. వాళ్ళు చచ్చిపోరు సార్, వాళ్ళు చచ్చిపోతా అని బెదిరిస్తే మేము చచ్చిపోతున్నాం ఇక్కడ.
కాకపోతే అక్కడేందంటే మిగతా ఆ టైంలో వేరే వచ్చి ఇంటర్ఫీర్ అయ్యే వేరే వాళ్ళొచ్చి హ్మ్.
మరి నీకు తెలుసుగా అప్పుడు, కాదు కాదు నీకు తెలుసుగా ఇది జరుగుతుందని నీకు తెలిసినప్పుడు నువ్వేం చేయాలి? నీ హస్బెండ్ని నువ్వు ఆపుకోవాలి.
హ్మ్.
అదంతా వదిలేసి నువ్వు సేఫ్ జోన్లో ఉండాలి, మళ్ళీ ఆ అమ్మాయి మాత్రం స్ట్రగుల్ అవ్వాలంటే అది ఎట్లా కుదురుతుంది?
ఇది మొత్తానికి ఆగిపోయిందండి. 1 ఇయర్ అయిపోయిందంట. ఆగిపోయి కూడా 1 ఇయర్ అయిపోయింది.
ఏమో సార్, మరి నేను విన్నది ఏంటంటే ఎక్కడో సెట్ దగ్గర కూడా వెళ్ళి కొట్టారు అని నేను ఏదో విన్నాను.
They are part ways, they are part ways. ఇప్పుడు వేరే ఇంకా ఏవో ఇష్యూస్ ఉండి ఇయన్నీ కూడా మనకిప్పుడు తెలియాల్సి ఉంది ఇయన్నీ కూడా. ఇప్పుడు యాక్చువల్‌గా వాళ్ళు కలిసి లేరాళ్ళు.
ఏదన్నా
1 ఇయర్ అహా!
వైఫ్ అండ్ హస్బెండ్, అచ్చా అచ్చా ఓకే, విక్టిమ్ అను అతను.
ఆ అమ్మాయి ఎవరైతే కేసు పెట్టారో వీళ్ళు విడిపోయి కూడా 1 ఇయర్ అయిపోయిందంట.
మరి ఇంకెందుకు ప్రాబ్లం ఏమొచ్చిందో మరి.
ఏదో కార్డ్ ఇష్యూ కోసం.
అంతేనండి, నేను అదే చెప్తున్నా, కెరీర్ పోతుందండి.
మెంబర్‌షిప్ కార్డ్ అని ఉంటది కదా! ఆ!
ఇప్పుడు వాడికి సపోర్ట్ చేసేవాడు ఒక వెధవ ఉంటాడు, ఈవెన్ సపోర్ట్ చేసే ఒకరు ఉంటారు.
హ్మ్.
సో ఏమవుతుంది ఇప్పుడు నా కేసే ఉంది సార్. ఇప్పుడు శ్యామ్ చేయకపోయినా శ్యామ్ ఫ్రెండ్స్ ఉంటారు, చోటా ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమంటారు, అరే ఈ అమ్మాయి మన సార్ మీద కేసేసింది కదా, మనం ఎందుకు పిలవాలి. అట్లా నేను మిస్ అయిన చాలా ఉన్నాయి. ఇది కూడా నా మైండ్లో ఉండే సార్. అప్పుడు నేను గొడవ
కెరీర్ పరంగా. ఓకే.
పెట్టుకొని ఇప్పుడు నేను బయటికి వెళ్తే నేను ఎంతవరకు సర్వైవ్ అవుతాను, దాని బదులు ఈ స్ట్రగుల్ బెటర్, వీలైనంత వరకు మనం డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేద్దాం, ప్రొటెక్ట్ చేసుకుందాం, మరీ కానప్పుడు అప్పుడు చూద్దాంలే. ఇలా మమ్మల్ని మేము సప్రెస్ చేసుకొని జీవితాలు లీడ్ చేస్తున్న ఆర్టిస్టులు కానీ, బయట వాళ్ళు కానీ, అమ్మాయిలు ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలి సార్. ఒక అమ్మాయి నో అని ఎంత స్ట్రాంగ్గా చెప్పగలిగితే అప్పుడు తను సూపర్ ఉమెన్ అవుతుంది.
ఓకే.
ఆ నో చెప్పడం అన్నది, అంత స్ట్రాంగ్గా చెప్పడం అన్నది మనకు చిన్నప్పటి నుంచి ఏం చేస్తారంటే గట్టిగా మాట్లాడకు, గట్టిగా ఇచ్చేయకు ఇలా అంటారు. అది తప్పు సార్. ఇప్పుడున్న జనరేషన్కి నీకు వద్దు అంటే వద్దు అని చెప్పే రైట్ ఎంత గట్టిగా చెప్పగలుగుతుందో ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరన్నా కానీ అది నేర్పించాలి సార్ ఫస్ట్.
అదేలే. అంటే మీరు ఇది జానీ కేసు విన్న తర్వాత సేమ్ సిమిలర్ అనిపించిందా? మీ పోలిక అనిపించిందా అట్లంటే?
అంటే అక్కడ వైఫ్ అండ్ హస్బెండే, ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండే, వాడు అలాగే వచ్చాడు, వీడు అలాగే వచ్చాడు, రెండు ఒకటే కదా.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను ఫినాన్షియల్గా కొంచెం సెటిల్ అయి ఉన్నా కాబట్టి నేను తగలబెట్టుకున్నా, అమ్మాయి ఇంకా అలా కాదు కాబట్టి ఆమె కొంచెం అట్లీస్ట్ ఆ రకంగానే కొంచెం బాగుంది.
హ్మ్. అదే ఇప్పుడు ఆ అమ్మాయి ఏందంటే ఇండిపెండెంట్ కొరియోగ్రాఫర్‌గా మూవ్ అవ్వాలని అనుకున్నారామె.
అది అప్పటి నుంచేగా ఆమెకి స్టార్ట్ అయింది ఇప్పుడు.
దానికి హ్మ్.
సో అది చెప్తున్నాను సార్, వాడికి ఏదైతే ఈ అమ్మాయిని మనం హోల్డ్ చేయొచ్చు అని అనుకుంటాడో అక్కడ నుంచి బ్లాక్ చేసేస్తాడు వాళ్ళని. కెరీర్ వైజ్ కానీ అన్ని రకాలుగా బ్లాక్ చేస్తారు. ఇక పోయినట్టే ఇంక వాళ్ళ కెరీర్. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఒక చాలా టైం పడుతుంది సార్, మినిమం ఒక 10 years పడుతుంది వాళ్ళకి మళ్ళీ బౌన్స్ అప్ అవ్వడానికి. బట్ ఆ 10 years ఎంత స్ట్రగుల్ అవుతారు సార్. ఇప్పుడు నేనైనా ఎంత స్ట్రగుల్ అవుతున్నాను ఫినాన్షియల్గా కానీ కెరీర్ వైజ్ కానీ. నేను ఏమన్నా అడిగినా కూడా డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే ఫస్ట్ అనేది వాడు ఎలా నచ్చాడు అని అంటారు. అరే నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్ ఫోటో ఒకసారి చూపి అన్న, మరి ఎందుకురా మాట్లాడతారు, మేము అందం చూసుకొని డబ్బులు చూసుకొని అంత రిలేషన్ మెయింటైన్ చేసాం, అసలు రిలేషన్స్ కాదు అవి. సో అవన్నీ మెయింటైన్ చేసి నేను వెళ్ళలేదు కదా ఫస్ట్. ఒక వీక్ పాయింట్ దగ్గర నేను బెండ్ అయ్యాను, అది పట్టుకొని వాడు ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయాడు.
ఎమోషనల్‌గా ఎక్కడో ఒక రిజల్ట్
ఎక్స్ట్రీమ్కి వెళ్ళినప్పుడు నేను ఇంకా చాలు ఇన్నఫ్, ఇక్కడతో నేను I have to close it because destroying my life అని అనుకున్నప్పుడు నేను I came out.
Okay.
అది కూడా నాకు పాసిబుల్ అవ్వనప్పుడు I fought for it.
Okay.
So అది కూడా నాకు, నేను అప్పటికీ సార్ నేను ఈ కేసులు ఇవన్నీ నేను అనుకోలేదు సార్, టు బీ ఫ్రాంక్. నేను స్టేషన్కి వెళ్ళాలనో లేకపోతే మీడియాకి వెళ్ళాలనో నేను అనుకోలేదు. బట్ నేనే ఇనిషియేట్ చేశాను మీడియాకి చెప్పాలని. ఎప్పుడు నేను కేసు వేసి I requested CI, sir ఇది పబ్లిక్ చేయకండి, because ఏదైతే నేను పబ్లిక్ అయితే నా కెరీర్ పోతుందో, నా ఫ్యామిలీ ఇది అవుతుందో అని నేను ఏదైతే భయపడి ఇన్ని రోజులు నేను ఆగిపోయానో అది పోతుంది sir. So you call him, నా డబ్బులు నాకు ఇచ్చేసి నాతో ఇంకొకసారి వాడు నా లైఫ్లోకి రాకూడదని, వాడితో కాదు సార్ వాడి పెళ్ళాంతోటి వాడి పిల్లలతోటి కూడా నాకు రాయిస్తే I stop it sir, నాకు అసలు వద్దు సార్ అని చెప్పి నేను ఇదే రిక్వెస్ట్ చేసా వాడికి.
హ్మ్. ఓకే.
చేస్తే ఈ క్యాండిడేట్ ఏంటి బయటికి రాడు, పోలీసులు వస్తే ఏం చేయకుండా లోపల కూర్చొని వాళ్ళెవరికో వీళ్ళెవరికో ఫోన్లు చేసుకొని హయ్యర్ ఆఫీషియల్స్ కాల్ చేస్తే then I only initiated to call to media.
హ్మ్.
ఇది ఇక్కడ నేను సాఫ్ట్గా అనుకున్నాను, సాఫ్ట్గా దీన్ని డీల్ అనుకోవట్లేదు.
వాడు కానివ్వలేదు వాళ్ళు.
So and then I call to the media. అనవసరంగా నేను బ్లేమ్ అయిపోతాను, ఎవడెవడో వస్తాడు, ఎందుకు వచ్చింది ఇది, let call to the media అని నేనే మీడియాకి అప్పుడు నేను మెసేజ్ పెట్టాను, sir this is what happening, నాకు కొంచెం సపోర్ట్ కావాలి, ఇలా ఇలా జరుగుతుందంటే వాళ్ళు వచ్చారు.
okay. ఓకే.
సో వచ్చి కూడా నేను లోపల కూడా మాట్లాడితే కూడా అక్కడ కూడా ఒప్పుకున్నాడు సార్, స్టేషన్లో కూడా ఒప్పుకున్నాడు. I have that full video.
హ్మ్. ఇక రాను, ఇక జోలికి రాను అని.
తెలుగు రాను, నేను చేశాను, నేను తప్పు చేశానని I have that full video.
Okay.
నేను సైలెంట్గా తీసాను వీడియోస్ అన్నీ తీసాను నేను, ఏది లేదంటానికి లేదు.
హ్మ్. తెలుసా అతనికి మీరిట్లా వీడియో తీశారని?
తెలీదు తెలీదు.
ఆ! ఓకే.
తెలిస్తే అసలు మా గొడవలు జరిగిన ప్రతిసారి నేను వీడియో తీసాను సార్, నేను ఆడియో తీసాను, వీడియో కొన్నిసార్లు తీయలేదు, కొన్ని ఆడియో ఫైల్స్ ఉన్నాయి నా దగ్గర.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడు నెక్స్ట్ డే వచ్చి నేను అలా అనలేదు, నేను అలా చేయలేదు అనేవాడు.
హ్మ్.
లైక్ అదొక కైండ్ ఆఫ్ ట్రాన్స్లో అదేంటో తెలియదు మరి, మేబీ డ్రగ్ ఎడిక్టో ఏమిటో కూడా నాకు తెలీదు. But used to behave the such.
హ్మ్. Okay.
ఈ రోజు ఎంత ఎంత వైల్డ్గా బిహేవ్ చేస్తాడో రేపు పొద్దున్న వచ్చి అసలు అంత సాఫ్ట్గా అసలు ఏం జరగనట్టు చాలా కామ్గా, I will be surprised many times అలా ఉండే.
హ్మ్.
సో అందుకోసమని నేను వీడియోస్ ఆడియోస్ తీసేదాన్ని. But that protecting me now, ఇప్పుడు అది ప్రొటెక్ట్ చేస్తున్నాయి.
అదే ఈరోజు అవి మీకు ఉపయోగపడుతున్నాయి మీకు. హ్మ్.
నిజంగా నేను వాడిని వాంటెడ్గా తీయాలనుకుంటే నేను ఇంకా ప్లాన్డ్గా తీసేదాన్నేమో, సో ఇంకా నీట్గా తీసేదాన్నేమో.
అదే. హ్మ్. హ్మ్.
సో నేను చాలాసార్లు ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి సార్.
అదే. హ్మ్.
డ్యూరింగ్ పార్టిసిపేషన్ కూడా నేను ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి. I have that full thing.
అన్నీ ఉన్నాయి. లేకపోతే నేను అంత ఈజీగా ఇది రేప్ జరిగింది అని నేను అయ్యను సార్. రేప్ జరిగింది అంటే
అంటే ఒక ఇలాంటి సిచ్యువేషన్ మామూలుగా ఆడపిల్లకి రాకూడదు.
నేను అస్సలు, ఎందుకంటే I felt that sir. ఇప్పుడు ఒక అమ్మాయి ఇష్టం లేదు అని అంటే వన్ should stop. మళ్ళీ అమ్మాయి ఓకే అన్నప్పుడు తనే వస్తుంది మీ దగ్గరికి. But you should not force for your physical satisfactions. Me sexual favours కోసం ఒక అమ్మాయిని ఇబ్బంది పెడితే అది చాలా తప్పు sir. Only a girl knows that when she was not ready for, you should not force her. తర్వాత నువ్వు వచ్చి మామూలుగా మాట్లాడు, ఏమన్నా చేయి, she will be ready for that. But ఇలా ఫిజికల్ పార్టిసిపేషన్ వచ్చినప్పుడు మాత్రం no one should force anyone. But అది ఇప్పుడు చేసుకుంటేనే.
ఇద్దరు కూడా ఇష్టపూర్తిగా చేసుకుంటేనే అది.
But I'm okay with him to make a friendship. But ఎందుకు నేను I'm not ready అన్నప్పుడు I'm not ready. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటే వాళ్ళిద్దరూ గొడవ పడ్డారు అనుకోండి, will the wife accept him? లేదు.
అవును. చాలా సందర్భాల్లో
నువ్వు వెయిట్ చేస్తున్నావు కదా, అలా నువ్వు ఇక్కడ వెయిట్ చెయ్యి, లేకపోతే మాని. అంతేగాని ఏ అథారిటీ లేదు, ఇది పోయి రేపు పొద్దున ఏం చెప్పినా నాకు సేఫ్, నాకు నా వైఫ్ సపోర్ట్ ఉంది అని అనుకుంటే ఏదో ఒక రోజు నీకు ఉంటుంది గట్టిగా, అది ఉంటుంది ఇప్పుడు జరుగుతుంది
అవును. సో మీరు అక్కడ నిలబడటం అనేది ఇప్పుడు అతనికి కష్టం అయిపోయింది అనమాట అది.
అది. సో మెనీ టైమ్స్ నేను యాక్టివ్గా ఉన్నప్పుడు I refused him, like వద్దు కాదు అనుకొని బయటకు తిప్పే రోజులు ఉన్నాయి. బట్ ఏ రోజైతే నేను ఇమ్మొబిలైజ్డ్ ఉన్నానో ఆ రోజులు మాత్రం he used to come visit my residence.
Okay. అంటే మరి మీకు ఏవో అంతకుముందు థ్రెట్స్ అవి ఉన్నాయని చెప్పేసి ఏవో అన్నారు కదా!
So ఉన్నాయి చాలా జరిగినాయి అండి. అయ్యో కార్ అద్దాలు పగలు కొట్టేసి, అది కూడా ఒక కేసు ఇప్పుడు విజయవాడలో రన్ అవుతుంది.
ఒకసారి యాక్సిడెంట్ కూడా చేయించారని కూడా ఒకసారి చెప్పారు. ఓకే.
అది కూడా సస్పెక్ట్ ఉంది. అసలు వాళ్ళు ఏ కాల్ రికార్డ్స్ కూడా తీయలేదు. మరి అది ఏం డిపార్ట్మెంట్సో నాకు అర్థం కాదు ఇప్పటికీను. అది ఏ గవర్నమెంట్ నేను బ్లేమ్ చేయట్లేదు, but why the department was inactive in gathering the evidences? కావాలని వీళ్ళు తీయరా, లేదు వీళ్ళు మళ్ళీ కాంప్రమైజ్ అయిపోతారు, మనమే వెదవాలని అనుకొని అంత నెగ్లిజెన్స్ చూపిస్తారో నాకు అర్థం కాదు. బట్ నువ్వు చేసేది నువ్వు చెయ్యాలి కదా. ఎందుకు నా కేసులోనే నా ఫోన్ సీజ్ చేయలేదు, వాళ్ళ ఫోను సీజ్ చేయలేదండి. నా కేసులో ఇప్పుడు నేను వేసిన కేసులో ఇద్దరు ఫోన్స్ సీజ్ చేయలే, హ్యాపీగా రిలీవ్ చేసేసారు. వాడు నాకు ఫోన్ చేశాడు, నేను మాట్లాడాను. ఎప్పుడైతే ఏసీబీ కోర్టులో నా మొబైల్ లాక్ అయిందో వీళ్ళు ఎంత బాగా వచ్చారు తెలుసా అండి కాంప్రమైజ్ డీల్ మాట్లాడడానికి. శ్యామ్ ఫోను తీసుకెళ్ళి ఆఫ్ చేసి ఎక్కడ పెట్టాడు, ఇంటి దగ్గర ఆఫ్ చేశాడు. అంటే it proves that his signals are at SR Srinagar colony వాడి ఇంట్లోనే ఉన్నాడని ప్రూఫ్.
ఓహో! home.
ఈ ఇంకొకటి వచ్చాడు సాయిరామ్ మాగంటి అని, is still photographer. So అతని ఫోన్ కూడా చాలా నైస్గా అక్కడనే ఆఫ్ చేసుకొని ఒక ఏరియాలో ఆఫ్ చేసుకొని they were planned. But నాకు అప్పుడు అంత లేదు, బట్ నా మొబైల్ అక్కడ ఉంది, but I have another mobile. నువ్వు నేను రికార్డ్ చేస్తున్నాను, నా దగ్గర ఇంకో మొబైల్ ఉంది కదా.
ఆ మొబైల్తో నేను అన్నీ తీశాను. నేను ఇప్పుడు రేపు కోర్టు అడిగినా కూడా నా మొబైల్ ఇంకోటి ఉందిరా, నేను అన్నీ రికార్డ్ చేశాను, ఇది వాడే కదా, వాడు కాదని చెప్పమనండి అన్నాను.
హ్మ్.
మరి
మరి ఎంతకాలం మీరు ఇలా ఈ పోరాటం చేయదలుచుకున్నారు?
ఉంటా సార్, మన పనులు మనం చేసుకుంటాం.
ఎంతకాలం? ఆ! ఎంతకాలమైనన్నా? హ్మ్. అదే మీరు ఇందాక అన్నారు కదా!
సో ఏ కాన్ఫిడెన్స్తో నువ్వు ఇన్ని రోజులు నన్ను మోసం చేసావో ఆ కాన్ఫిడెన్స్ నీకు ఉండకూడదు.
60 ఏళ్ళకైనా. ఓకే.
ఎట్లా ఉండాలి? సో ఇప్పుడు నేను నిలబడితేనే సార్ రేపు పొద్దున్న ఫ్యూచర్లో కూడా ఏదైనా అమ్మాయి ఏదైనా చెప్పాలి అని అంటే ఆలోచించకుండా బయటికి వచ్చి మాట్లాడే ఇది ఉండాలి సార్.
ఆ!
I think నేను చేసిన తర్వాత చాలామంది అమ్మాయిలు బయటకు వచ్చి మాట్లాడడం స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎలా పడితే అలా కాదు, ప్రాపర్గా వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్లు వేయడాలన్నవి జరిగినాయి సార్ నాకు తెలిసినంత వరకు.
అదే. అదే. హ్మ్. ఓకే. సో, వాళ్ళకొక మార్గం చూపించారు మీరు.
అది వాళ్ళు మార్గం కాదు, బట్ ఇంతవరకు కూడా రాకుండా ఎవడన్నా ఇలాంటివి వేస్తే ఆ రూమ్లోనే పడేసి కొట్టేయండి, చంపినా పర్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనైతే ఇదే చెప్తాను.
అలాంటి వాళ్ళకి, అలాంటి మగ
నిన్ను ఏదైతే ఇట్లా టార్చర్ పెడుతున్నాడో, if you are properly active, physically active ఉంటే కొట్టేసి అక్కడనే కూర్చోబెట్టి అప్పుడు పిలవండి పోలీసుల్ని. See, friendships are different sir, నేను దాంట్లో నేను కలపట్లే. బట్ నువ్వు ఒక అమ్మాయి ఎమోషనల్ వీక్నెస్ని నువ్వు పట్టుకొని ఇది ఏం చేయలేదు, ఇది సింగిల్గా ఉంది, ఇది రేపు ఎక్కడికి వెళ్ళి ఏం చెప్తుంది అని నువ్వు ఆ ఓవర్ కాన్ఫిడెన్స్తో మిస్బిహేవ్ చేస్తే మాత్రం డెఫినెట్గా ఏదో ఒక రోజు ఏదో ఒక అమ్మాయి ఇదే పని చేస్తుంది. రూమ్లో పడేసి కొట్టేయాలి సార్, అంతే.
అదే ఎక్కడో చోట దెబ్బతింటాడు. ఎవరు ఎవరో దగ్గర. అదే.
వాడెళ్ళి ఏం చెప్తాడు బయటకు వెళ్ళి, నన్ను ఒక అమ్మాయి కొట్టి ఇప్పుడు శ్యామ్ చెప్పగలడా నేను కార్లో కొట్టానని?
హ్మ్.
చెప్పలేడు, నా దగ్గర ఉంది కదా, నొప్పేస్తుంది బేబీ అని చెప్పి నన్ను అడుక్కున్నాడు సార్.
హ్మ్. అది గూడా ఉంది మీ దగ్గర.
ఉంది, నేను యాక్టివ్గా ఉంటే మాత్రం నేను కొట్టేస్తాను సార్, ఎవడైనా కొట్టేస్తాను.
హ్మ్.
నేను రోడ్డు మీద నా కార్కి ఎవరైనా అడ్డం వచ్చినా ఏదైనా వచ్చినా నేను కార్ కూడా మూవ్ చేయను. I have that guts.
హ్మ్. guts. <chuckles> హ్మ్.
మనం తప్పు చేయనప్పుడు, బట్ నేను వీక్గా ఉన్నప్పుడు మాత్రం సార్ నేను చాలా కామ్గా సెటిల్డ్గా ఎవరి జోలికి వెళ్ళకుండా పని అనుకొని ఉంటే, ఇప్పుడు మనం వెళ్ళి పోరాడే ఇది మనకి లేదు కాబట్టి కామ్గా మెయింటైన్ చేయి, టైం వస్తుంది అప్పుడు నువ్వు మాట్లాడన్నట్టు నేను I will be settled అట్లా.
అర్థమైపోద్ది కాబట్టి మన సిట్యుయేషన్. హ్మ్. అదే. మీకు ఇది అన్నారు గదా! ఇది టైమింగ్స్ ఉంటాయా? మార్నింగ్ టైమ్స్ అనో అట్లా
మార్నింగ్ స్టిఫ్నెస్ ఉంటుంది సార్ మాకు.
ఆ! అప్పుడు కొంచెం ఉంటాట.
We can't wake up.
ఆ!
It takes like 1-2 hours నాకు టైం పడుతుంది, మినిమం 1-2 అవర్స్. సో నాకు నెక్స్ట్ డే మార్నింగ్ 6 o'clockకి నేను సెట్లో ఉండాలి అంటే మాత్రం నేను నైట్ పడుకోను. I keep watching movies, చూసి చూసి చూస్తూ 4 o'clock నుంచి.
కానీ మళ్ళీ ఎట్లా మరి దాన్ని ఒక
నాకేం ఉండవు సార్, మేకప్ వేసుకుంటే రెడీ.
కళ్ళు మామూలుగా నిద్రపోలేకపోతే
My face is sleek face sir, నాది చాలా స్లీక్ ఉంటుంది. నేను బాగా పడుకున్నా
సో, అది ప్లస్ పాయింట్ అనమాట మీది. <chuckles>
ఇలానే ఉంటుంది, పడుకోకపోయినా ఇలానే ఉంటుంది.
హ్మ్.
కొంతమందికి బల్జ్ అవ్వడము, ఉబ్బిపోయా అలా ఉంటాయి.
కళ్ళు మండిపోతుంటాయి.
నాకు అలా ఉండదు. మాకు షూటింగ్స్ ఏంటంటే మేము క్యారెక్టర్ ఆర్టిస్టులు, మాకు డే అంతా షూట్ ఉండదు సార్.
ఓకే.
ఒక పీరియడ్లో మాకు వదిలేస్తారు, హ్యాపీగా వెళ్ళిపోయి ఆ టైంలో పడుకుని పోతా.
అవును. సో, ఆ టైంలో కొంచెం ఉంటారా? ఆ! Okay.
But I can stay, I have a sleep apnea. So నేను ఈ డిసీజ్కి అదొకటి ఉంటుంది.
హ్మ్. అవునా? ఆ!
సో నైట్ అంతా నేను మెల్కొని ఉన్నా I can work actively on the next day because స్టెరాయిడ్లో ఉంటాను కదా.
హ్మ్. okay. హ్మ్.
సో స్టెరాయిడ్ డోస్లో మాకు హైపర్ యాక్టివ్ ఉంచుతుంది.
సో అది నేను వాడకూడదు, బట్ నేను వాడేస్తున్నాను.
కానీ ఎక్కువ కాలం వాడకూడదు అంటారు కదా స్టెరాయిడ్స్.
ఇంకా బాడీ కూడా తీసేసుకుంది.
అంటే సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత కంటే ఎక్కువ అంటారు.
అందుకే అప్పుడప్పుడు నేను లేదు సార్, నేను ఆల్మోస్ట్ మా బాబుకి ఇప్పుడు 18 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. నేను 18 ఇయర్స్ నుంచి I'm on steroid dose. But నేను అప్పుడప్పుడు ఈ ఇష్యూస్ అయినప్పుడు ఏమయ్యేదంటే నేను వేసుకోకుండా ఉండేదాన్ని మధ్య మధ్యలో. సో వేసుకున్నప్పుడు నాకు అది ఇంపాక్ట్ వెంటనే కనిపించేది.
కానీ మరి ఇమ్యూనిటీ లెవెల్స్ పడిపోతాయి అంటారు కదా ఎక్కువగా అవి వాడితే అవి.
ఏమో సార్, మా డాక్టర్ బాగానే చూసుకుంటున్నాడు.
మీరు డాక్టర్, పైగా మీరు డాక్టర్కి తెలుస్తుంది కదా.
నా డాక్టర్ సార్ సూపర్ సార్, ఆయన నాకు దేవుడు. నేను ఎన్నోసార్లు చనిపోవాల్సిన స్టేజ్లో కూడా ఆయనకి నేను చేతులెత్తి దండం పెట్టాను. నా parents birth sir, he gave me a rebirth అంతే.
అంతేనా?
అస్సలు సార్ నేను ఆయన్ని అదే చెప్తున్నాను సార్.
పునర్జన్మనిచ్చారు మీకు ఆయన.
ఇప్పుడు మీరు ఇలా సినిమాలు ఆ సినిమాలు చేశారు అట్లా ఇట్లా అంటున్నారు కదా, అంత గ్రాట్యుటీ ఎలా ఉందో, నువ్వు ఈ మెడిసిన్ వేసుకోవాల్సిందే, నన్ను నమ్ము, ఈ ఇంజెక్షన్ నువ్వు ట్రయల్ చెయ్యి అని అంటే I'm ready for the injection sir అంతే. అంటే ఇప్పుడు ట్రయల్ కేసెస్లో కొన్ని ఉంటాయి, అలా నేను రెడీ సార్. ఎందుకంటే నేను ఇమ్మొబిలైజ్డ్ స్టేజ్లో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను మళ్ళీ నుంచొని నేను మళ్ళీ సినిమాలు చేసుకోవచ్చు అంటే ఫిజియోథెరపీ వదిలేసిన పీరియడ్లో నువ్వు సినిమాలు చేసుకోవచ్చు, నీకు ఏ ప్రాబ్లం ఉండదు, నేనున్నా అని నాకు ఎంత ధైర్యం ఇచ్చారో. సో అప్పుడు నేను ఆ బెల్లిముబాబ్ అని ఒక మెడిసిన్ వేసుకున్నా, ట్రయల్స్లో ఉన్నప్పుడే వేసుకున్నా, నేను వేసేసుకున్నా. నాకు ఇంత చేసినప్పుడు ఆయన చెప్పింది నేను ఎందుకు చేయను, చేసేస్తా అట్లా. I have that gratitude.
So అలాంటి పాజిటివ్ పర్సన్స్ కూడా మీ జీవితంలో ఉండారు, చాలా మంది ఉంటారు.
నాకు చాలా మంది ఉన్నారు సార్, ఎవడో ఇలాంటి వాడు ఒకటి ఇద్దరు ఉంటారు అంతే.
<chuckles>
వాళ్ళని నేను అసలు.